Welcome hit TV, మీ కుమార్. ప్రస్తుతం మనం పాణ్యం నియోజకవర్గం నుంచి కాటసాని భూపాల్ రెడ్డి గారు ఉన్నాము. ప్రస్తుతం మనం విజయాలు అందుకుంటూ 9 సార్లు పోటీ చేసుకుంటూ ఇప్పుడు కూడా బరిలోకి దిగుతున్నారు. ఈ విజయాల వెనుక ఆయననే అడిగి తెలుసుకుందాం. అనే నమస్తే అన్న, మీ విజయాల వెనుక చెప్పండి అన్న.
ఏంది బాబా, మన 85 నుంచి ఇంకా ప్రజలకు సేవ చేస్తున్నాం కాబట్టి ఆ రోజు నుంచి కూడా కంటిన్యూగా ప్రజలు గెలిపిస్తున్నారు. ఈ పాణ్యం కొత్త నియోజకవర్గం 2 సార్లు ఎమ్మెల్యే గెలిచినాను, ఇంకా మూడోసారి కూడా గెలిచిపోతున్నాను. ప్రజలకు మన మీద నమ్మకం ఉంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలన్నీ కూడా పేద ప్రజలకు అందుతున్నాయి కాబట్టి ఈ గవర్నమెంటే ఉండాలని ప్రజలందరూ కోరుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు పంచాయతీలో దాదాపుగా 23 సంవత్సరాలుగా గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీగా 23 సంవత్సరాలు కలిసింది. కానీ ఇంతవరకు కూడా మనకి కర్నూలులో రోజు నీరు పారిపోతుంటే కూడా మన కర్నూలులో మాత్రం డే బై నీళ్ళు వచ్చేయడానికి దానికి ఏమన్నా రేపు ఎలక్షన్లో గెలిచిన తర్వాత దానికి ఏమన్నా పరిష్కారం చేస్తారా?
ఆల్రెడీ మీకు ఒకటి, ఇప్పుడు పాణ్యం నియోజకవర్గం సంబంధించిన 16 వార్డులలో మొత్తం total extension area already overhead tanks కర్నూలులో దండిగా ఉన్నాయి. కర్నూలులో నేను వచ్చిన తర్వాతనే ఓవర్ హెడ్ ట్యాంక్స్ కొన్ని కట్టించగలిగినాం. అంటే ఇంకా అంటే మనకుండే జనాభాకు సరిపోయినంత ఓవర్ హెడ్ ట్యాంక్స్ లేవు, OHSR లేవు. మనం 2009 నుంచి 2014 వరకు మనం ఈ పైప్ లైను, డ్రింకింగ్ వాటర్ ఇబ్బంది లేకుండా రోజు మార్చి రోజు కంప్లీట్గా, అంటే ఒకరోజు రోజు ఇడిచే నీళ్లను 2 రోజులకు సరిపోయమని ఒకటే రోజు నీళ్లు వదిలిపెట్టడంతో ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇప్పుడు కొద్దిగా వాటర్ తగ్గింది కాబట్టి కొద్దిగా ప్రాబ్లం ఉంది. దాంతోపాటు కర్నూలు టౌన్ కంటే పాణ్యం నియోజకవర్గం ఫాస్ట్ గ్రోతింగ్ ఉంది. ఇప్పుడు మొత్తము మనం ఫస్ట్ ఉండేదానికి ఇప్పటికి ఓటర్సే దగ్గర దగ్గర మొత్తం 4 మండలాల కంటే దగ్గర దగ్గర 60% అబోవ్ ఓట్లు ఇక్కడ పాణ్యం 16 వార్డులలో ఉన్నాయి. కొంతమంది 40% మాత్రమే 4 మండలాలలో ఉన్నాయి. అంటే మనం దాని పరిస్థితి, మనం ఇక్కడ ఉండే పరిస్థితి చూస్తే ఆల్రెడీ మనం మళ్ళీ కూడా 2019లో కూడా 119, 118 కోట్లు మనం పైప్ లైను ఇవన్నీ కూడా వేయించేసాం. చాలా వరకు అంటే టైంలో ఇన్ టైంలో ఒక టైం అంటూ ఫిక్స్ చేసి ఇవ్వలేకున్నాం. అంటే ముందు పేద ప్రజలకు అందరు కూడా ఉదయము వాళ్లకు రాత్రి సాయంత్రం ఇచ్చేదాన్ని ఒకసారి చూసి మొత్తం కొన్ని కొన్ని ఏరియాలో ఒకటే టైమింగ్ పెట్టడం అనేది మనకు ఉండే ఈ OHSRs అన్నీ కూడా అమృత స్కీమ్ కింద ఉండేటోళ్ళు వాళ్ళకు అవసరం లేకుండా అవసరం ఉన్న పైపు లైన్ వేసి అది ప్రాబ్లం క్రియేట్ చేసినారు. ఈ OHSR గిన పాణ్యం నియోజకవర్గంలో ఒక 8, 9 కట్టగలిగిందంటే ఈరోజు సఫిషియంట్ వాటర్ మనం కర్నూలు ఏ విధంగా ఇచ్చేవాళ్ళము ఈడ టౌన్ మన పాణ్యం నియోజకవర్గం వార్డులలో ఇవ్వడానికి అది మనం ఆల్రెడీ ప్రపోజల్ పెట్టాం. ఈ 115 కోట్లలో OHS ట్యాంకులు పెట్టాం కాబట్టి ఆ టెండర్ కూడా మన టెండర్ పిలిచినారు, ఎవరు వేయనట్టు.
నెక్స్ట్ ఇంకా టెండర్ వేయించేసి మొత్తం అవన్నీ చేపిస్తాం. మన సీఎం కూడా మొన్న చెప్పినట్టు మొత్తం ఈ జగన్నాథ్ గట్టు మీద ఒక వాటర్ ప్లాంటు ప్యూరిఫికేషన్ ప్లాంట్ పెట్టేసి మొత్తం నీళ్లు వదిలిపెట్టమని చెప్పినాడు. ఆ టిడ్కో హౌసెస్కు ఇప్పుడు మనం హైకోర్టుకు అదంతా ఆడ అవసరం కాబట్టి అక్కడ దాన్ని వాటర్ స్కీమ్ ఆడ చేయడం జరుగుతుంది. అది తడకనపల్లె కాదు కానీ చిన్న టేకూరు, తడకనపల్లె రెండు చెరువులు డెవలప్ చేస్తాం.
సార్, ఇంతవరకు TV9 కాలనీలు కట్టి చాలా ఏళ్ళు అవుతుంది, దాదాపు 4 ఏళ్ళు అవుతుంది. వాళ్ళకి ఇంతవరకు కేటాయించడం అని చెప్పి సభ్యులు చాలా ఆందోళన జరుగుతుంది. దాని నుంచి ఏమన్నా
అది పాణ్యం నియోజకవర్గంలోకి రాదు, మనకు సంబంధం లేదు. TV9 Kodumur నియోజకవర్గంలోకి నా దగ్గరకు వచ్చింది. నేను ఎప్పుడు ఎన్ని రోజులు దాన్ని ఉంచే ప్రసక్తి లేదు.
ఇప్పుడు పథకాలు ఇచ్చారని చెప్పి చెప్తున్నారు. ప్రతిపక్ష వాళ్ళు అయితే పథకాలు ఇచ్చారు, కానీ పథకాలు ఇచ్చినంత డబ్బులు వసూలు చేస్తున్నారు ట్యాక్సీ రూపంలో కానీ ఇంకొక దాంట్లో కానీ. దాని నుంచి మీ స్పందన?
ఏం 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 వసూలు చేస్తున్నారు చెప్పమని చెప్పండి. కరెంటు బిల్లులు అప్పుడు ఉండే మనము ఫస్ట్ 50 రూపాయలతో పింఛన్ స్టార్ట్ చేసినాం. రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత 200, మళ్ళీ తర్వాత 500, తర్వాత 1000 రూపాయలు, తర్వాత 2000 అయింది. అంటే ఇన్ఫ్లేషన్ పెరుగుతుందే తగ్గుతుందే చెప్పండి? పెరుగుతుంది. అట్టేటప్పుడు న్యాచురల్గా ఇది కూడా పెరుగుతాయి కదా, ఇంటి పన్నులు కానీ ఇంకొకటి కానీ అది న్యాచురల్గా. ఇప్పుడు అది తెలియకుండా ఊరికే మాట్లాడడం అనేది తప్పు. చంద్రబాబు నాయుడు టైంలో బషీర్బాగ్ దగ్గర కాల్చింది ఎవరు చెప్పమని చెప్పండి. ఈ కరెంటు మీద ఉద్యమాలు చేస్తున్నప్పుడు కాల్చినది చంద్రబాబు నాయుడు. కానీ ఇక్కడ ఎక్కడ కూడా ప్రజలకు అగ్నెస్ట్ కానీ ఉండే దానిలను మనం అంతకుముందు చంద్రబాబు నాయుడు దిగిపోతుంటేనే ఆయనే పెట్టిపోయినాడు ఈ కరెంటు బిల్లులు పెంచాలా ఇవన్నీ కూడా సిస్టమేటిక్గా సంవత్సరం సంవత్సరం ఇంత పర్సెంట్ ఆ దాని మీద ఇంప్లిమెంట్ చేస్తున్నారు తప్ప ఇంకోటి లేనే లేదు దాంట్లో.
సచివాలయం ఉద్యోగాలు తప్ప వేరే ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వడం లేదు కదా, దాని నుంచి చెప్పండి సార్. ఓన్లీ సచివాలయం ఇప్పుడు గవర్నమెంట్ ఇయర్ ఇయర్
చంద్రబాబు నాయుడు అవన్నీ ఇచ్చినా ఇవ్వలేకపోయినాడు కదా. మనం ఇప్పుడు దగ్గర దగ్గర 4 లక్షల వాలంటీర్లు పోస్ట్ ఇచ్చినాం యువతకు, 4 లక్షలు, 1,40,000 వరకు సచివాలయం ఉద్యోగాలు ఇచ్చినాము. వాళ్ళు అట్లా మాట్లాడితే ఎట్లా? ఇంకా కొన్నిసార్లు ఇప్పుడు డాక్టర్ పోస్టులు ఇచ్చినారు, అనిశ్చ మనం ఈ ల్యాబ్ అసిస్టెంట్లు ఇచ్చినారు, అవన్నీ ఇచ్చినారు. ఇవన్నీ కనపడవా వాళ్ళకి? ఏమన్నా ఊరికే మాట్లాడాలనుకుంటే మాట్లాడితే ఎట్లయితే చెప్పండి. చంద్రబాబు నాయుడు ఏం చేసినా చెప్పు, మొత్తం అంతా కూడా అన్నీ ఇస్తేనే కూడా ఇంకా మాట్లాడితే ఎట్లయితుంది? ఊరికే అవి కనపడుతున్నాయి ఇవి కనపడలేదు అంటే అది కనపడుతుంది అని చెప్తాం. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారో లెక్కేసుకొని చెప్పమని చెప్పండి. చంద్రబాబు నాయుడు కంటే ఎక్కువ ఇచ్చినావా తక్కువ ఇచ్చినావా చెప్పమని చెప్పండి.
సార్, 2014 2014లో టీడీపీ క్లీన్ సీట్ అయిపోయింది. ప్రస్తుతం ఇప్పుడు 24 ఎలక్షన్లో ఎలా ఉంటుంది?
2019లో ఇచ్చిన రిజల్టే రిపీట్ అవుతుందని మేము అనుకోవడం జరుగుతుంది. ప్రజలు అప్పుడు పని చేయకముందనే నమ్మి జగన్మోహన్ రెడ్డికి ఓటేసినారు. ఇప్పుడు పనులు చేశాం కాబట్టి నమ్మి ఓటేస్తారనే ధైర్యం మాకుంది. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు మీడియా మేనేజ్మెంటు లేని దాన్ని ఉన్నట్టు చూపించడము, వాళ్ళకంతా కూడా ఊర్లో ఒక నలుగురు ఐదుగురు చేరితే, ఒక చిన్న ఎగ్జాంపుల్ ఒక తాండా చూసుకుంటే ఆ ఊర్లో ఆ తాండాలో ఉండేది 120 ఇండ్లు. 120 ఇండ్లలో 100 ఇండ్లు వాళ్ళకే చేస్తే ఇంకా ఎవరికి ఏముంటాయి చెప్పండి? మాట్లాడేది ఏంది? వాళ్ళు ఆడ పొద్దున దావన పోయేటోళ్ళందరినీ చేసుకున్నారు, సాయంత్రం వచ్చి కాలువలో వచ్చి వాళ్ళందరూ నా దగ్గర ఫోటో దిగిపోయినారు. వాళ్ళది అట్లా ఉంటుంది. మేము చేసేది పకడ్బందీగా ఉంటుంది తప్ప మేమేదో చీప్ పాలిటిక్స్ కోసం ఒక నలుగురు చేరితే 100 మంది చేరినారు, 100 కుటుంబాలు చేరినారని చెప్పాల్సిన అవసరం లేదు. రేపు ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు ఏం కథ అనేది. దాని గురించి పెద్దగా ఆలోచన చేయాల్సిన అవసరం లేదనేది నా ఉద్దేశం.
సార్, ఇప్పుడు వైసీపీలోనే కేవలం ఇప్పుడు వచ్చిన తర్వాతనే కుల వర్గాల పోర్లని తీసుకొని వచ్చి బీసీలకి, ఎస్సీలకి కుమ్మరి ఇట్లా సీట్లు కేటాయిస్తున్నారు అనేది చాలా వరకు కొంతమంది సీట్ రాలేదని చెప్పి మనస్తాపం చేసి ఏదో సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది సార్.
అయ్యో, మీరు మాట్లాడేదండి జగన్మోహన్ రెడ్డి మీరంటే సామాజిక సాధికార అంటే అన్ని కులాలు అందరినీ అట్నే అనగదనుకాలనే, ఎవరిని పైకి ఈ కులాల వాళ్ళని పైకి రానియకూడదా? ఎట్లా మాట్లాడతారయ్యా? ఇప్పుడు బీసీ కాన్సెప్ట్ అని చెప్తున్నాం. బీసీ కాన్సెప్ట్ అనేప్పుడు ముఖ్యమంత్రి ఫలానా వాళ్ళకి ఎవరికి టికెట్ ఇవ్వాలనేది డిసైడ్ చేస్తాడు. అంతే తప్ప మనం వాళ్ళకి ఎందుకు ఇచ్చినారు వీళ్ళకి ఎందుకు, వీళ్ళు ఎవడు అడగడానికి? మా పార్టీ మా ముఖ్యమంత్రి ఇష్టం. మా ముఖ్యమంత్రి ఎవరికి సీటు ఇవ్వాలి ఇవ్వకూడదు అనేది మా ముఖ్యమంత్రి మా నాయకుడిగా మేము చెప్తున్నట్టు తెలుగుదేశంలోకి సీట్ ఇస్తారా చెప్పాను. మా సీట్ల విషయంలో వాళ్ళు జోక్యం చేసుకోకూడదు, వాళ్ళ సీట్ల విషయంలో మేము జోక్యం. మేము పార్టీలు ఫ్యాక్షన్ పెట్టుకొని మొత్తం అందరూ అన్యాయం అయిపోయి మొత్తం ఊర్లు విడిపించిన వాళ్ళందరినీ మొత్తం వాళ్ళందరినీ అన్యాయం చేసి మేము ఒకటే మాత్రం రాజకీయాలు చేసేదేం ఉండదు. అట్లా అట్లా ఉండొచ్చునే కానీ మేంగా వ్యక్తిగతంగా మాత్రం ఒకటి మేము కూడా ఫ్యాక్షన్లు రాజైనాం అన్నీ అయినాం, కానీ ఇట్లా రాజకీయాల్లో మాత్రం ఒకటిగా ఉండి ఇంకొకరిని ఊళ్ళు విడిపించిపోయిన వాళ్ళను వాళ్ళని ఇబ్బంది పడి మేమందరం ఒకటే రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. మాకు నాకు తెలిసినంత వరకు 90% మాకు ఫ్యాక్షన్ ఉన్నాయి. ఏ ఊర్లో ఉన్నా ఎవరిని వాళ్ళని ఎవరిని విడిపిలేదు ఊళ్ళో. ఇంకా విడిచిపెట్టిపోయిన వాళ్ళు ఎవరు అన్యాయం చేస్తున్నారో వాళ్ళకి తెలిసిపోతుంది తప్ప మనకేం.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.